Hi friends, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఇప్పటిదాకా వినని ఒక అద్భుతమైన కథను చెప్పబోతున్నాను. నిజానికి ఈ కథ మొత్తం కూడా వానరసేన చుట్టూ తిరుగుతుంది. అసలు ఒక వానరం ఒక చిన్న పాప ప్రాణాలు కాపాడిన సంఘటన గురించి ఈరోజు మీకు చెప్పబోతున్నాను. వినటానికి ఈ కథ చాలా అద్భుతంగా ఉంటుంది ఫ్రెండ్స్, కానీ ఇది నిజంగా జరిగింది. ఒక వానరం అసలు పాపని ఎలా కాపాడింది, ఆ పాపకి అసలు ఏమైంది, ఇలాంటి అన్ని విషయాలు ఈరోజు ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నాను. ఫ్రెండ్స్, వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అంతకంటే ముందు మీలో ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే గనక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఫ్రెండ్స్, ప్రయాగరాజ్లో జరుగుతున్న కుంభమేళా గురించి మీ అందరికీ తెలుసు కదా. ఎంతో వైభవంగా జరుగుతుంది ఈ కుంభమేళా. ప్రపంచంలోనే అతిపెద్ద మహా కుంభమేళా జనవరి 13 నుంచి ప్రయాగ్రాజ్లో మొదలైంది. ఇది 144 సంవత్సరాల తర్వాత వచ్చే మహా కుంభమేళా అని మీకు తెలుసా? సాధారణంగా ప్రతి 12 ఏళ్లకు కుంభమేళా జరిగే ప్రదేశాలు ప్రయాగ్రాజ్, హరిద్వార్, నాసిక్, అవంతికా నగరంలో ఉన్న ఉజ్జయిని. ఇప్పుడు జరిగే కుంభమేళా దాదాపు 144 సంవత్సరాల తర్వాత వచ్చేది. అందుకే ఈ కుంభమేళా అంటే అంత ప్రసిద్ధి. ఈ కుంభమేళాలో స్వయంగా ముక్కోటి దేవతలు భూమి మీదకు వచ్చి ఇక్కడ గంగానదిలో స్నానాలాచరిస్తారని, ఎవరైతే ఈ కుంభమేళా జరిగే సమయంలో ఇక్కడ గంగలో స్నానమాచరిస్తారో వారికి మోక్ష మార్గం నిర్ణయించబడుతుందని విశ్వసిస్తారు. అంతేకాదు, ఈ గంగానదిలో ఈ సమయంలో స్నానం చేస్తే కోరిన కోరికలన్నీ నెరవేరుతాయని చెప్తారు. అందుకే కాబోలు ఈ కుంభమేళాకి ప్రపంచం నలుమూలల నుంచి ఎంతోమంది భక్తులొచ్చి ఈ సంగమంలో స్నానమాచరిస్తారు. అయితే మీకు ఒక విషయం చెప్పాలి. అసలు ఈ కుంభమేళాలో సాధువులు లేకుండా మనం ఊహించలేం. ఎందుకంటే స్వయానా ఆ మహాశివుడి పూజ జరిగే చోటుకి సాధువులు రాకుండా ఎలా ఉంటారు? సాధువుల పాత్ర చాలా ముఖ్యమైంది. ఈ కుంభమేళాలో పాల్గొనడానికి ప్రపంచం నలుమూలల నుంచి భక్తులొస్తారు. భారతదేశం నలుమూలల నుండి అఘోరాలు, సన్యాసులు, నాగసాధువులు వస్తారు. భక్తులు ఈ సాధువుల దగ్గర ఆశీస్సులు పొందుతారు. మధ్యప్రదేశ్లోని ఇండోర్ నగరంలో నివసిస్తున్న విశ్వాస్ అనే ఉపాధ్యాయుడు ఈ కుంభమేళాకు రావాలని ప్లాన్ చేసుకున్నారు. సనాతన ధర్మాన్ని అమితంగా ఆరాధించే ఆయన ప్రతి కుంభమేళాకు తప్పనిసరిగా హాజరయ్యేవారు. ఈసారి కుంభమేళాకు ఆయన తన కుటుంబంతో కలిసి ప్రయాగ్రాజ్లోని మహాకుంభ్ వెళ్లడానికి సిద్ధమయ్యారు.
అతని తల్లిదండ్రులు, భార్య ఆర్తి మరియు తమ 9 ఏళ్ల కుమార్తె నేహాతో సహా కుంభమేళా టిక్కెట్లు తీసుకున్నారు. అలా రైలెక్కి కుటుంబంతో కలిసి ప్రయాగ్రాజ్ బయలుదేరారు. కానీ తన ప్రయాణంలో కుంభమేళాలో తమకు ఒక ప్రమాదం జరగబోతుందని, అది తమ జీవితంలో ఎప్పటికీ మరచిపోలేని సంఘటన అవుతుందని ఆయనకు తెలీదు. ఆ మహాశివుడు అతనితో ఒక పెద్ద నాటకం ఆడించబోతున్నాడు. విశ్వాస్ గారు తన కుటుంబంతో కలిసి కుంభమేళా చేరుకున్నప్పుడు అక్కడ భారీ జనసమూహం ఉంది. అప్పటికే చాలామంది అక్కడకు చేరుకున్నారు. చాలామంది సాధువులు గుడారాలు వేసుకుని అక్కడే ఉంటున్నారు. పోలీస్ బందోబస్తు కూడా చాలా ఉంది. ప్రయాగ్రాజ్ మహాకుంభ్ చాలా అట్టహాసంగా నిర్వహించబడుతుంది. అక్కడ చాలా దుకాణాలు, అనేక వేదికలు ఉన్నాయి. ఎక్కడ చూసినా జనసమూహం, ఇసుక వేస్తే రాలనంత జనం ఉన్నారు. అయితే ఆ నిమిషం విశ్వాస్ గారు తన భార్యతో, నేహా చెయ్యి గట్టిగా పట్టుకో, ఈ సమూహంలో తప్పిపోవడానికి అవకాశం ఎక్కువ అని చెప్పారు. అలా వారు వెళుతూ ఉండగా దూరంగా ఉన్న గంగాఘాట్ దగ్గరకు ఒక కోతుల గుంపు రావడం గమనించాడు. కుంభమేళా జరిగే ప్రతి చోట ఇలా కోతులు గుంపులు గుంపులుగా రావడం ఒక వింత అనే చెప్పుకోవాలి. అలా ఆ రోజు కూడా అక్కడ ఒక పెద్ద కోతుల గుంపు ఉంది. విశ్వాస్ గారు ఒక కోతికి అరటిపండిచ్చారు. అంతేకాదు, అక్కడ ఉన్న అన్ని కోతులకు అరటిపళ్ళిచ్చారు. అయితే అదే సమయంలో ఆయన తన దారిలో రుద్రాక్షమాల బాబాను కలిశారు. ఆ సాధువు తన శరీరంపై దాదాపు 25,000 రుద్రాక్షలను ధరించడాన్ని విశ్వాస్ చూశారు. వాటి బరువు సుమారు 45 కిలోలుంటుంది. విశ్వాస్ గారు, ఆయన కుటుంబ సభ్యులు అందరూ కూడా ఆ స్వామి ఆశీస్సులు తీసుకున్నారు. అలా వారు ముందుకు నడుచుకుంటూ వెళుతుండగా దారిలో ఆయన చాలామంది సాధువులను కలిశారు. అందులో ఒక సాధువైతే గత 12 ఏళ్లుగా ఒక చేతిని గాల్లోనే ఉంచారు. నిజానికి ఇంత కఠినమైన తపస్సు చెయ్యాలి అంటే స్వయానా మహాత్ముడే చెయ్యగలడు. ఆయన ఆశీస్సులు కూడా విశ్వాస్ మరియు కుటుంబ సభ్యులు తీసుకున్నారు. ఆ తరువాత విశ్వాస్ తన కుటుంబ సభ్యులతో కలిసి గంగానదిలో స్నానమాచరించడానికొచ్చారు. అక్కడి సంగమంలో స్నానమాచరించి వివిధ ఆలయాలను సందర్శించేందుకు బయలుదేరారు. ప్రయాగ్రాజ్లో 12 ప్రత్యేక దేవాలయాలున్నాయి. వీటిని 12 మాధవ ఆలయాలని పిలుస్తారు. ఈ ఆలయాల సందర్శనకు ప్రతి ఒక్కరూ ఇక్కడకు భారీగా తరలివస్తారు. విశ్వాస్ గారు కూడా తన కుటుంబంతో కలిసి ఈ ఆలయాలను సందర్శిస్తున్న సమయంలో హఠాత్తుగా ఒక వార్త తెలిసింది. అక్కడికి మరికాసేపట్లో ఒక పెద్ద తాళంతో ఉండే మహాసాధువు రాబోతున్నాడు అని. ఆ బాబా తనతో 20 కిలోల తాళం చెవిని పట్టుకుని మహాకుంభానికి వస్తున్నాడు అని అందరికీ తెలిసింది. దాంతో హఠాత్తుగా అక్కడ ఉన్న అందరూ కూడా ఆయనను చూడాలని ఒక్కసారిగా పరిగెత్తడం మొదలుపెట్టారు. ఆయనను చూసేందుకు భారీగా జనం తరలి రావడంతో ప్రజలు ఒక్కసారిగా బెదిరిపోయారు.
అక్కడ అకస్మాత్తుగా తొక్కిసలాట చోటు చేసుకుంది. అయితే ఆ తొక్కిసలాటలో చాలామంది ఒకరి కాళ్ల కింద ఒకరు పడిపోయారు. ఈ తొక్కిసలాటలో విశ్వాస్ గారి 9 ఏళ్ల కుమార్తె నేహ తల్లితండ్రి చెయ్యి జారవిడిచింది. ఈ సంఘటనతో విశ్వాస్ ఒక్కసారిగా షాక్కు గురయ్యారు. తన కూతురు కనిపించకుండా పోవడాన్ని గమనించిన విశ్వాస్ భార్య ఆర్తి కన్నీటి పర్యంతమైంది. ఈ తొక్కిసలాటలో నేహ కనబడకుండా పోయేసరికి అసలు నేహ ఎలా ఉందో, ఎక్కడికి వెళ్ళిపోయిందో అని విశ్వాస్ చాలా కంగారు పడిపోయాడు. ఇక ఆలస్యం చెయ్యకుండా చుట్టూ వెతకడానికి నిశ్చయించుకున్నాడు. విశ్వాస్ గారు తన తల్లిదండ్రులను అక్కడే ఉన్న గుడిలో కూర్చోబెట్టి నేహ కోసం వెతకడం ప్రారంభించారు. కానీ నేహ జాడ మాత్రం ఎక్కడా కనిపించలేదు. 2 గంటలు గడిచాయి. విశ్వాస్ తన పాప తప్పిపోయిన విషయం మైక్ ద్వారా అనౌన్స్ చేద్దామని చెప్పి మైక్ సెంటర్ దగ్గరకొచ్చాడు. వెంటనే వారు నేహ అనే అమ్మాయి పింక్ ఫ్రాక్ వేసుకుని ఉంది, ఇక్కడే తప్పిపోయింది అని ఎవరికైనా కనిపిస్తే మైక్ సెంటర్కి తెమ్మని అనౌన్స్ చేశారు. సమయం గడుస్తోంది. కానీ నేహ గురించిన సమాచారం అయితే దొరకలేదు. తొక్కిసలాట జరిగిన ప్రాంతం ఇప్పుడు పూర్తిగా మామూలుగా అయిపోయింది. కానీ నేహ జాడ మాత్రం లేదు. ఇప్పుడు సమయం 7 గంటలైంది. విశ్వాస్, ఆర్తి ఇద్దరూ కూడా అక్కడే గంగానది ఒడ్డున ఉన్న శివలింగం దగ్గర ఏడుస్తూ కూర్చున్నారు. వారు మనసులో ఇలా అనుకున్నారు, ఈ మహాకుంభానికి రావడం మాకు దక్కిన అదృష్టం అనుకున్నాం. కానీ ఇప్పుడు అర్థమైంది, ఇక్కడకు రావడం మేము చేసిన తప్పు అని అనుకున్నారిద్దరు. అలా మరో గంట గడిచింది. రాత్రి 8 గంటలైంది. విశ్వాస్, ఆర్తి ఒకే శివలింగం దగ్గర ఏడుస్తూ కూర్చున్నారు. అకస్మాత్తుగా వారి ఎదురుగా కోతుల గుంపు ప్రత్యక్షమైంది. అందులో ఒక పెద్ద కోతి ఉంది. దానికే ఉదయం విశ్వాస్ గారు అరటిపండు తినిపించారు. అయితే షాకింగ్ విషయమేంటంటే ఆ కోతి చేతిలో తన కూతురు నేహ చేతి రుమాలు ఉండడం విశ్వాస్ చూశాడు. విశ్వాస్, ఆర్తి ఆ చేతి రుమాలు చూడగానే అది నేహ చేతి రుమాలు అని అర్థమైంది. అతను నెమ్మదిగా ఆ కోతి వద్దకు వెళ్లడానికి ప్రయత్నించగా కోతి నెమ్మదిగా ముందుకు వెళ్లడం మొదలుపెట్టింది. విశ్వాస్, ఆర్తి కోతిని అనుసరిస్తూ సుమారు కిలోమీటర్ దూరం నడిచిన తర్వాత ఆ కోతి గంగాఘాట్లోని ఒక పడవ దగ్గర ఆగింది. విశ్వాస్, ఆర్తి ఆ పడవలో చూడగా అక్కడ ఆ పడవ లోపల నేహ అపస్మారక స్థితిలో పడి ఉంది. అది చూసి వారికి పోయిన ప్రాణం తిరిగొచ్చినట్టుగా అనిపించింది. అయితే ఈరోజు పొద్దున్నే విశ్వాస్ గారి చేత అరటిపండు తిన్న కోతి వారికి తన పాపను కనిపెట్టడంలో సహాయపడింది. అయితే నేహ మాత్రం ఇంకా అపస్మారక స్థితిలోనే ఉంది. వెంటనే విశ్వాస్ పాప ముఖం మీద గంగ నీళ్లు చల్లి స్పృహలోకి తీసుకొచ్చారు. ఆ చిన్నారికి ముందు చాలా భయం వేసింది. కానీ ఇప్పుడు ఎదురుగా తన తల్లిదండ్రులను చూసి చాలా ఆనందపడింది.
తొక్కిసలాట మధ్యలో తన తల్లి నుంచి తన చేతిని విడిపించుకున్నప్పుడు జనంతో కలిసి అటూ ఇటూ తిరిగానని, అక్కడ ఉన్న అందరి ముఖాలు తనకి వింతగా అనిపించాయని చెప్పింది. అలా గంగానదిలోని ఈ ఘాట్లో ఉన్న పడవలో వచ్చి కూర్చున్నట్టు చెప్పింది. కానీ ఆకలి దప్పులతో ఆమె రాత్రి వరకు ఉంది. ఉన్నట్టుండి స్పృహ తప్పి పడిపోయింది. కానీ ఆ మహాదేవుని అనుగ్రహం, ఆ కోతి వలన తమ కుమార్తె నేహాను పొందగలిగారు విశ్వాస్. మళ్లీ అదే గంగాఘాట్కు వచ్చి శివలింగానికి చేతులు జోడించి నమస్కరించారా ఇద్దరు. ఈరోజు మా కూతురు మా నుంచి విడిపోయి ఉంటే జీవితంలో మహా కుంభమేళాలో పాల్గొనేవాళ్లం కాదు. కానీ ఇప్పుడు మేము తీర్మానించుకుంటున్నాము. ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి జరిగే ఈ కుంభమేళాకు మేము వస్తాము అనుకున్నారు. అలా విశ్వాస్ గారికి పోయింది అనుకున్న కూతురు తిరిగి దొరికింది. ఇదంతా ఆ మహాదేవుడి లీల. ఆయన తన భక్తులను ఎప్పటికీ విడిచిపెట్టడు, ఎప్పుడూ కాపాడుతూనే ఉంటాడు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకెలా అనిపించింది? కమెంట్ బాక్స్లో తప్పకుండా చెప్పండి. మా ఈ వీడియోని షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.